హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ వెల్లుల్లి కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే వెల్లుల్లి కావాలండి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఇంకా మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే తీసుకోండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అనేవి ఎక్కువ తక్కువ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక two or three spoons oil అయితే యాడ్ చేసుకోండి. అందులో కొన్ని ఎండుమిర్చిని ఇట్లా తుంచి వేసుకొని వాటిని రోస్ట్ చేసుకోండి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా ఎక్కువ రోస్ట్ అయిపోతే మళ్ళీ మనకి మాడిపోతాయి. ఇలా రోస్ట్ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక పక్కకు తీసేసుకోండి. ఇవి మొత్తం కూడా గింజలు కూడా ఏమీ లేకుండా మొత్తం సైడ్కి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర ఉంది కదా, జీలకర్ర అనేది వేసుకోవాలి. ఒక two or two three spoons తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు పల్లీలు అనేవి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక త్రీ స్పూన్స్ ధనియాలు అనేవి యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన మాడిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకుని తీసుకోండి. ఫ్రెష్ కరివేపాకుని నీట్గా వాష్ చేసి తడి అనేది లేకుండా చూసుకొని ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఈ మొత్తాన్ని కూడా క్రిస్పీగా అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకి క్రిస్పీగా అయితేనే మనకి కారప్పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ విధంగా కరివేపాకు మొత్తం క్రిస్పీలా అయ్యే వరకు ఫ్రై అయితే చేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తి ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. ఏంటి మిక్సీ జార్లో వేస్తున్నానని చెప్పి దీన్ని రిపేర్ చేస్తున్నా అనుకుంటున్నారా? అదేం లేదండి, మాది బాష్ కంపెనీ మిక్సీ కదా. దీంట్లో మాకు స్టోన్ పౌండింగ్ బ్లేడ్ అనేది ఉంటుంది. ఆ బ్లేడ్ ఫిట్ చేసి మనం మిక్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి రోట్లో దంచితే ఎలా అయితే వస్తుందో అదే టేస్ట్ వస్తుంది, అదే స్ట్రక్చర్ వస్తుంది. అందుకని మేము దాన్ని ఫిట్ చేసి, అంటే ఫస్ట్ టూ బ్లేడ్స్ ఉండేది ఉంటుంది, దాన్ని రిమూవ్ చేసి ఫోర్ బ్లేడ్స్ ఉండే స్టోన్ పౌండింగ్ టెక్నాలజీ బ్లేడ్ని అయితే ఫిట్ చేసాము. దాంట్లో ఫిట్ చేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేసేసాను. తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. వేసిన తర్వాత దీన్ని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఎట్లా యాడ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తా చూడండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఏ విధంగా గ్రైండ్ అవుతుందో. మనకి రోట్లో దంచితే ఎట్లా ఉంటుందో అలాగే వస్తుంది, మనకి పౌడర్లా అయితే రాదు. జనరల్గా మిక్సీ చేస్తే మనం కారపొడి అనేది పౌడర్లా వచ్చేస్తుంది, కానీ బాష్ కంపెనీ మిక్సర్ జార్లో ఏంటంటే స్టోన్ పౌండింగ్ టెక్నాలజీ ఉండడం వల్ల అది రోట్లో దంచిన దానిలాగే ఉంటుంది. ఇది దీని యొక్క ప్రత్యేకత అన్నమాట. చూడొచ్చు, ఇప్పుడైతే నేను ఎండుమిర్చి సాల్ట్ అనేది గ్రైండ్ చేశాను. చూడండి ఎలా ఉందో, పలుకులు పలుకులుగా రోట్లో దంచితే ఏ విధంగా ఉందో అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మొత్తం మనకి సైడ్ అంతా కూడా చిన్న చిన్న పలుకుల్లాగా, అంటే గింజలు కూడా మొత్తం ఏమి గ్రైండ్ అవ్వమన్నమాట. ఇప్పుడు ఇందులో మొత్తం యాడ్ చేసేసుకుందాం. మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము నీట్గా మిక్సీ అయితే చేసేసుకుందాము. చూడండి, మీరు పైనుంచి అయితే చూడొచ్చు, మీకు స్క్రీన్లో ఏ విధంగా కనిపిస్తుందో. గ్రైండింగ్ అనేది టోటల్ పౌడర్లా అయితే అవ్వదు. మీకు చెప్తున్నాను కదా, రోట్లో దంచితే ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుంది. మా దగ్గర అయితే బాష్ కంపెనీ ఉంది కాబట్టి నేను ఇట్లా వేస్తున్నాను. మీ దగ్గర బాష్ కంపెనీ మిక్సీ లేకపోయినా నార్మల్ మిక్సీలో అయినా చేసుకోవచ్చు, లేదు మీ దగ్గర రోల్ ఉంటుంది కదా, రోట్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా అయిన తర్వాత మొత్తం దీన్ని అంతటిని ఒకసారి కలపాలి. ఇందులో యాడ్ చేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వెల్లుల్లి, అవి లాస్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్టే వేసుకున్నాం అనుకోండి అవి టోటల్గా గ్రైండ్ అయిపోతాయి. అందుకని మనం ఈ వెల్లుల్లిని ఏం చేసుకోవాలంటే లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో యాడ్ చేసిన తర్వాత కూడా వీటిని ఎక్కువ గ్రైండ్ అయితే చేయకూడదు. ఇప్పుడు మనకి vellulli karam podi అనేది రెడీ అయిపోయిందండి. చూడొచ్చు, రోట్లో దంచితే ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంది. మనకి మొత్తం కూడా ఫైండ్ పౌడర్లు అయితే గ్రైండ్ అవ్వకుండా నీట్గా ఉంది ఇదంతా కూడా. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, కాకపోతే ఇంగ్రీడియంట్స్ని కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో దీన్ని నెయ్యిలో కలుపుకొని తింటే టేస్ట్ ఉంటుంది. చూశారు, మీరు ఎప్పుడైనా వెల్లు వెల్లుల్లి కారపొడితో ఇలా ట్రై చేశారేమో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే వేడివేడి అన్నంలో వేసుకొని అయితే దీన్ని తినేసాను. చూడొచ్చు, మీకు చూస్తుంటేనే ఎంతో ఎమీ ఎమీగా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఈ టేస్ట్ ఎలా ఉందో మీరు ట్రై చేసి చెప్పండి. Thank you for watching.